Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీస్లో ఉన్నామండి. Shop no: three వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special cotton sarees collection share చేస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకి రెగ్యులర్ కాటన్ ఉన్నాయండి, అలాగే కోటా కాంబినేషన్లో ఉండే కాటన్ శారీస్ ఉన్నాయి, అలాగే గంజి అవసరం లేకుండా చక్కగా యూస్ చేసుకునే మల్మల్ type of cotton sarees collection కూడా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాప్ అండి, శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మన మొత్తం రెండు షాపులు, మన రెండు షాపులు కూడా ఒకే వైపు అనేది ఉంటుందండి. మనకి సిటీ మార్కెట్ లో ఇంగ్లీష్ లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే లోపలికి కొంచెం వస్తే స్టార్టింగ్ లోనే మూడో నెంబర్ షాప్ అండి శ్రీలక్ష్మి శారీస్. మన శ్రీలక్ష్మి శారీస్ ఎటువైపు అయితే ఉంటుందో కొంచెం ముందుకి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి మనం వీడియో మొత్తం కూడా ఫుల్ కాటన్ కలెక్షన్ అండి. ఇంతకు ముందు చాలా వీడియోస్ లో కాటన్ పెట్టాము, తర్వాత క్యాటలాగ్స్ పెట్టాము. కానీ చాలా మంది ఏంటంటే సమ్మర్ మనకి మే నెల వచ్చేసింది కదా, కాటన్ శారీస్ కావాలి అని చెప్పేసి పర్టికులర్ గా అడుగుతున్నారండి. కాటన్ శారీస్ లోనే మనకి గంజి ఐరన్ అవసరం లేకుండా, కలర్స్ పోకుండా, షింక్ అవ్వకుండా హెవీ కాటన్, మనకి Jaipur cotton, malai cotton, batik cotton, అలా డిఫరెంట్ డిజైన్స్, అది కూడా తక్కువ ప్రైస్ లో రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ ఇచ్చే విధంగా అనేది ఈ రోజు తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ వస్తుంది మేడం.
ఓకే.
జైపూర్ మలై కాటన్ వచ్చేసి మనకి డిజైన్ అనేది చక్కగా ఇలా బాట్ డిజైన్ తో అనేది వస్తుంది. బోర్డర్ లో చూసుకుంటే ఇలాగ పికాక్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటదండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. మనకి బ్లౌజెస్ కూడా చూస్తే ఏంటంటే కొంచెం డిజైన్ అనుకోండి, కొద్దిగా పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం ఇష్టపడరు. అలా కాకుండా ఎవరైనా సరే కొంచెం పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కుట్టించుకునే విధంగా ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి శారీలో ఏ బార్డర్ అయితే ఉంటుందో అదే బార్డర్ అనేది వస్తుందండి.
శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్.
అవునండి, మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇలాగ పెద్ద పన్న శారీ పన్నా కాబట్టి కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ సరిపోతుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే మేడం, వీటికి గంజి ఐరన్ అవసరం ఉండదు. మనకి జైపూర్ మలై కాటన్ కదా, క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది. కలర్స్ కూడా అస్సలు పోవండి, షింక్ అవడం అలా ఉండదు మేడం.
ఓకే, ఇందులో టూ డిజైన్స్ అండి. కాస్ట్ రేంజ్ అండి
ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
three hundred and seventy nine rupees. And designs కూడా రెండు బాగున్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అలాగే సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదండి. రీసెల్లర్స్ ఆఫ్ సెట్ అలా తీసుకున్నా కూడా మీకు ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతుంది. ఈ రోజు వీడియోలో కంప్లీట్ కూడా కాటన్ శారీస్ మంచి మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా సెకండ్ డిజైన్ చూసేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ వస్తుందండి.
Okay
Jaipur malai కాటన్ లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చక్కగా ఏంటంటే పోచంపల్లి డిజైన్ వస్తుంది. శారీ ఒక కలర్ వస్తుంది, బార్డర్ అనేది మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
okay
అది కూడా మనకి పోచంపల్లి స్టైల్లోనే వస్తుందండి. మనకి ఇవి సెట్ కి వచ్చేసి మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఫైవ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయి మనకి. అలాగే డిఫరెంట్ డిజైన్స్ రెండు డిజైన్స్ చూపిస్తున్నాం కదండి. మనకి ఇంకోటి వచ్చేసి చక్కగా ట్రీ డిజైన్ వచ్చేసి మనకి చిన్న చిన్న చెక్స్ డిజైన్ లో వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మొత్తం కూడా మనకి ఇక్కత్ స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే, వీటికి బ్లౌజ్ అది ఎట్లా వస్తుంది? కాస్ట్ ఏంటండి?
ఇది కూడా వచ్చేసి సేమ్ రేట్ అండి, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Same cost.
Same కాస్టే. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇది కూడా సెల్ఫ్ కలర్ వచ్చినా గానీ hands అనేది మనకి శారీ బార్డర్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
Okay,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది.
contrast border.
ప్లస్ మార్కెట్ లో కూడా చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుందండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
Okay
resellers ఎవరన్నా కావాలి అనుకుంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా వాళ్ళకి నచ్చిన కలర్స్ ఒక త్రీ ఫోర్ అలా కావాలన్నా కానీ సేమ్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుందండి. అది కూడా మనకి జైపూర్ కాటన్ లో ఒరిజినల్ జైపూర్ కాటన్ అనేది వస్తుంది మేడం.
okay
ఇవి డిజైన్స్ చూసుకుంటే మనకి ఏంటంటే మొత్తం కూడా మనకి జార్జెట్ శారీస్ మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో చక్కగా హ్యాండ్ ప్రింట్ డిజైన్లు అలా మనకి ఇలా కాటన్ శారీస్ మీద అనేది వస్తుందండి. ఇవి కలర్స్ చూసుకుంటే మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
okay
కానీ ప్రతి శారీకి కూడా మనకి బార్డర్ అనేది సేమ్ ఒకటే కలర్ వస్తుందండి. శారీ కలర్ మారిద్ది కానీ మనకి ఏంటంటే బార్డర్ లో డిజైన్ మారిద్ది, కానీ బార్డర్ కలర్ మాత్రం ఒకటే లైట్ కలర్ అనేది వస్తుందండి.
okay
మనకి గ్రే కలర్ వచ్చేసి ఇలాగ బిస్కెట్ కలర్, రెడ్ కి వచ్చేసి బిస్కెట్, ఇలా సేమ్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి కలర్స్ చూసుకుంటే మాత్రం six colours grey, red, Rama green, wine colour, parrot green, orange, ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. డిజైన్స్ కూడా మారుతాయండి, మనకి ఒక్కో దానికి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అలాగే బార్డర్ లో డిజైన్స్ కూడా చూసుకుంటే శారీకి రెండు వైపులా ఒకే బార్డర్ వచ్చేసి బార్డర్ మీద కూడా మనకి శారీకి రెండు వైపులా ఒకటే బార్డర్ అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది. శారీ విత్ బ్లౌజ్ మనకి జైపూర్ కాటన్ లోనే చాలా హెవీగా వస్తుంది. ఈ శారీస్ కి పక్కాగా గంజి అవసరం ఉండదు, ఐరన్ అవసరం ఉండదండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే ఇలాగా పెద్ద పళ్ళు వస్తుంది. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి.
okay
blouse కూడా చూసుకుంటే చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ ప్లస్ ఏంటంటే మనకి ఇలాగా శనగపిండి కలర్ లో అనేది వస్తుంది మేడం.
బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఏ సారీకైనా ఇంకా అలానే వస్తుంది.
అవునండి. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine shipping charge additional అండి. మీకు సింగిల్ సారీస్ తీసుకునే వాళ్ళు మీకు ఏ సారీస్ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Bombay batik cotton madam. Bombay కా బాతిక్ కాటన్ లోనే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. ఇవి బండిల్కి వచ్చేసి మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కలర్స్ కూడా ఏంటంటే మనకి ఫోర్ ఏమో లైట్ కలర్స్ వస్తాయి, ఫోర్ ఏమో డార్క్ కలర్స్ అనేవి వస్తాయి మేడం.
Okay.
అన్ని కలర్స్ కూడా మనకి మెయిన్ కలర్స్ వస్తాయి. డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా ఇలాగ బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. మనకి బాతిక్ డిజైన్ కదా వాషుల్లో పోతాయి ఏమో అనుకుంటారు, కానీ అలా ఏముండదు మేడం. ఇదంతా కూడా ఏంటంటే మనకి శారీలో వచ్చే డిజైనే కాబట్టి ఎన్ని వాషులకైనా మనకి శారీ ఎన్నాళ్ళు అయితే ఉంటుందో అన్నాళ్ళు డిజైన్ కూడా అలాగే ఉండిద్దండి.
Okay.
ఇవి కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. నేను ఒకసారి
Solid colours అండి అన్నీ కూడా.
మనకి ఏంటంటే మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బోర్డర్ చూసుకు బోర్డర్ చూసుకుంటే మనకి కొంచెం హెవీగా వస్తుంది.
ఓకే, కాస్ట్ అండి?
ఇది వచ్చేసి పల్లు పాటు మేడం.
Okay, flower design.
పళ్ళు కూడా మనకి ఇలాగా హెవీగా అనేది వస్తుందండి.
Okay
blouse చూసుకుంటే మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసి చిన్న బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే, సెల్ఫ్ కాంబినేషన్ వస్తుందండి.
అవునండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు madam.
Four hundred and sixty nine rupees.
అవునండి.
Eight colour matching వస్తుందండి. ఎయిట్ కూడా మనకి సేమ్ డిజైన్స్ వస్తాయి. అండ్ కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచి మంచి కలర్స్ అండి. సాలిడ్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Bombay batik cotton madam. Bombay batik cotton లోనే మనకి ఇది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్. ఇది కూడా ప్రైస్ ఏంటంటే మనకి బయట మార్కెట్ అంతా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుందండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు madam.
Four sixty nine.
Only four sixty nine rupees. అది కూడా ఏంటంటే రీసేలర్స్ అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్.
Okay
ఇవి కూడా మనకి ఏంటంటే సెట్ కి వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయండి. మనకి డార్క్ సపోటా colour, baby pink, mustard yellow, మనకి red colour, grey colour, parrot green, ఇలా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ ఏంటంటే వీటికి చాలా ప్లస్ పాయింట్ మనకి ప్లెయిన్ వస్తుందండి.
okay
చాలా మంది ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు కానీ కొద్దిగా కొంతమంది ఏంటంటే డిజైన్ వచ్చినాయి కాకుండా ఇలా ప్లెయిన్ ఉంటే బాగుండు అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా తెప్పించినాయి మేడం. ఇవి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ అనేది ఇలా చిన్న బార్డర్ టైప్ లో అనేది వస్తుంది. మనకి ఇంకోటి ఏంటంటే ఇవి క్లాత్ కూడా చూసుకుంటే కాటన్ శారీస్ లో బ్లౌజెస్ అంటే కొంచెం స్టిచ్చింగ్ అనేది కొద్దిగా ఎందుకులే అనుకుంటారు, కానీ ఇవి అలా కాదు మేడం. బ్లౌజ్ అనేది బాగా థిక్గా అనేది వస్తుంది. మనకి క్వాలిటీ కూడా ఏంటంటే two by two jacket piece ఎలా అయితే ఉంటుందో అదే క్వాలిటీతో అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీగా. ఇది ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అండి మనం ఇచ్చేది. ఇదంతా కూడా ఏంటంటే రీసెలర్స్ కోసం అని చెప్పేసి మనకి మే నెల ఉంది, నెక్స్ట్ నెల వచ్చేసి మే నెల అండి. మే నెలలో కూడా మనకి ఏంటంటే శారీస్, కాటన్ శారీస్ కొంచెం పెరిగే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి ముందుగానే రీసెలర్స్ కోసం అని చెప్పేసి తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ అని అందియాలి అనే ఉద్దేశంతో నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలండి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ ఐటమ్ అండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంతకు ముందు కూడా ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా మనం పెట్టాము. రీసెలర్స్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు, మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పేసి అడిగారు మేడం. అందుకని ఈ రోజు మళ్ళీ మనం ఈ ఐటమ్ అనేది రీస్టాక్ చేయడం అనేది జరుగుతుందండి. మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఫ్యాన్సీ డిజైన్, జార్జెట్ శారీస్ మీద ఎలా అయితే ఫ్యాన్సీ డిజైన్ అనేది వస్తుందో అలా ఫ్యాన్సీ డిజైన్ అనేది వస్తుందండి.
Okay.
ఇది ప్రైస్ కూడా చూసుకుంటే మనకి మార్కెట్ లో సిక్స్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది, కానీ లోపు అయితే ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అనేది ఇస్తున్నాం madam.
Okay, four double nine అండి.
అవునండి. మనకి ఏంటంటే ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీ డిజైన్ చూసుకుంటే శారీ మొత్తం కూడా ఇలా షిబోరి డిజైన్ వచ్చేసి Border అనేది మనకి టెంపుల్ బార్డర్ టైప్ లో అనేది అలా వస్తుంది మేడం.
Okay. Okay.
వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ లో కూడా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా అనేది వస్తుంది. ఇది వచ్చేసి పల్లు పాట అండి. పల్లు పాట కూడా ఏంటంటే మనకి షిబోరి ఏ కలర్ లో అయితే వస్తుందో అలా కాంట్రాస్ట్ కలర్ లో మనకి పల్లు పాట వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్ లో వచ్చేసి శారీ కలర్ ఏదైతే ఉంటుందో అది ఇలా హ్యాండ్స్ కి వచ్చి మనకి మళ్ళీ ప్రత్యేకంగా ఇలా డిజైన్ అనేది వస్తుంది మేడం.
Okay.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీటికి చిన్న కడీ బార్డర్, ఇదంతా కూడా మనకి పట్టు కడీ బార్డర్ అనేది వస్తుంది. చాలా మంది అనుకుంటారు ఇలా జరీ బార్డర్ అంటే ముడుచుకుంటే ఏమో ముడత వస్తుందేమో అని. వీటిల్లో అలా ఏముండదు మేడం. మనం శారీ కొనేటప్పుడు ఎలా అయితే మంచి షైనింగ్ తో ఉంటుందో తర్వాత మనం వాష్ చేసినా గానీ క్వాలిటీ అనేది మాత్రం అంత హెవీగా అనేది ఉంటుందండి. ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అన్ని కూడా కంప్లీట్ డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి. అలాగే శారీ బార్డర్ చూసినట్లయితే మనకి చిన్న జరీ బార్డర్ ఇచ్చారండి. సో దానివల్ల ఏంటంటే శారీకి మంచి ఫ్యాన్సీ గెటప్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ లోనే మొత్తం కూడా ఏంటంటే డిజైన్ అనేది fancy design, Georgette design అనేది వస్తుందండి.
Okay.
ఇవి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
Okay.
ఈ ప్రైజెస్ అన్ని కూడా ఏంటంటే ప్రత్యేకంగా మనకి మార్కెట్ లో సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉండే శారీస్ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా నాలుగు తొంభై తొమ్మిదికి అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి కలర్స్ చూసుకుంటే చూడండి అన్ని ఫ్యాన్సీ కలర్స్. మనకి గ్రీన్ కి వచ్చేసి పర్పుల్ కలర్, రెడ్ కి వచ్చేసి ఎల్లో కలర్, సపోటా కలర్ కి వచ్చేసి రామా గ్రీన్, ఆరెంజ్ కి వచ్చేసి గ్రే కలర్, నావీ బ్లూ కి వచ్చేసి గ్రీన్ కలర్, మనకి డార్క్ వైన్ కి వచ్చేసి మనకి సిమెంట్ కలర్ లోనే కొంచెం లైట్ కలర్ అనేది వస్తుంది మేడం.
Okay.
ఇలా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది మనకి శారీ విత్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తాయి మేడం.
Okay.
Particular గా ఏంటంటే మనం ఇప్పుడు వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ కూడా గంజి ఐరన్ అనేది అస్సలు అవసరం ఉండదండి. మనకు అన్ని కూడా ఏంటంటే జైపూర్ కాటన్, మలై కాటన్ కాబట్టి కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. మనకి లెంతులు తగ్గడం అలా కూడా ఉండదు, పర్ఫెక్ట్ లెంత్ అనేది వస్తుంది. మనకి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా చూసారు కదా, ఏంటంటే మనకి వన్ మీటర్ దాకా అనేది పళ్ళు పాట వస్తుందండి.
Okay.
అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చి హెవీ డిజైన్ తో అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మనకి శారీలో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో మనకి బార్డర్ వచ్చేసి బార్డర్ మీద కూడా ఇలా డిజైన్ మనకి ఫ్యాన్సీ డిజైన్ అనేది ఉంటదండి. ఇవన్నీ కూడా ఏంటంటే pure hundred percent pure cotton, అది కూడా జైపూర్ కాటన్. మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం అలా ఏం ఉండదండి. చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే రీసెలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ ఐటమ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఇంతకు ముందు తెచ్చిన క్వాలిటీ చాలా మంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర కాటన్ శారీస్ బాగున్నాయండి, మళ్ళీ తీసుకురండి అని చెప్పి చాలా మంది అడిగారు మేడం. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత హెవీ క్వాలిటీలో ఇలా కొత్త డిజైన్స్ అనేవి తెప్పియడం జరుగుతుందండి.
ఇవి మనకి చూడటానికి అయితే అచ్చంగా జార్జెట్ లో డిజైన్స్ లాగా ఉన్నాయండి. వీటిలో మనకి ఆ ప్రింట్ వేరియేషన్ తో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. మీరు సరౌండింగ్ వాళ్ళు ఉంటే షాప్ కి విజిట్ చేయండి. మీరు క్వాలిటీ అవి డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ గా చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం.
ఐటమ్ కూడా వచ్చేసి మనకి Bombay batik cotton madam.
Okay,
Bombay batik cotton లోనే మనం ఇంతకు ముందు ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అనేది చూపించేసామండి. కానీ ఇదేంటంటే మనకి శారీ మొత్తం ఒక కలర్ వస్తుంది, బార్డర్ చూసుకుంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చక్కగా ఇలాగ డిఫరెంట్ డిజైన్, అది కూడా శారీ మొత్తం ఫుల్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా హెవీగా వస్తుంది. మనకి శారీ విత్ బ్లౌజ్. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ అండి.
అవునండి, మనకి క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా ఉంటది. మనకి అలాగే కలర్స్ పోవడం షింక్ అవడం ఉండదు. మనకి క్వాలిటీ కూడా చూసారు కదా, చాలా లైట్ వెయిట్ గా ఉంటది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి batik design అనేది చాలా బాగా హెవీగా అనేది ఇస్తారండి.
Okay
మనకి బ్లౌజ్ చూడండి చాలా డిఫరెంట్ గా, మనం ఇంతకు ముందు చూపించిన బాతిక్ కాటన్స్ లాగా కాకుండా దీనికి బార్డర్ అనేది హ్యాండ్స్ కి ఇలాగ డబల్ బార్డర్ తో అనేది వస్తుంది మేడం. మనకి blouse అంతా ఇలాగా ఏంటంటే ప్లెయిన్ గా వచ్చేసి హ్యాండ్స్ వరకు మనకి శారీ కలర్ ప్లస్ చిన్న బాతిక్ డిజైన్ కడి బార్డర్ టైప్ లో డబల్ బార్డర్ తో అనేది వస్తుందండి.
okay
ఇది సెట్ కి వచ్చేసి మనకి మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయి madam.
okay
eight colour combinations కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్. మనకి ఇంతకు ముందు ఏ శారీస్ లో కూడా రాని కలర్ కాంబినేషన్స్. మనకి mustard ఎల్లోకి వచ్చేసి మెహందీ గ్రీన్ వస్తుందండి, పింక్ కి వచ్చేసి గ్రే కలర్ వస్తుంది, మెహందీ గ్రీన్ లో డార్క్ మెహందీ గ్రీన్ కి వచ్చేసి బేబీ పింక్ వస్తుంది మేడం.
combination
సపోటా కలర్ కి వచ్చేసి గ్రే కలర్ అండి, light grey colour కి వచ్చేసి బేబీ పింక్ కలర్ వస్తుంది.
okay
ప్యారెట్ గ్రీన్ కి మనకి ఏంటంటే గ్రే కలర్ లోనే కొంచెం వేరియేషన్ తో డార్క్ అండ్ లైట్ వేరియేషన్ తో మనకి గ్రే వస్తుందండి. డార్క్ గ్రే కలర్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, మనకి రెడ్ కలర్ కి వచ్చేసి గ్రే కలర్, ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో చక్కగా ఫోర్ ఫైవ్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాం madam.
okay four double nine అండి.
అవునండి.
Four double nine shipping charge additional అండి. ఇదైతే ఎయిట్ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది. కలెక్షన్ అయితే ఈరోజు చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్, సిల్క్ మిక్సింగ్ అలా ఏముండదు, ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్ ప్లస్ కోటా కాటన్ అనేది మనకి ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది మేడం. చాలా స్పెషల్ ఐటమ్ ఇదేంటంటే మనకి చాలా స్పెషల్ గా ఉంటది.
Okay
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. మనకేంటంటే కోటా కాటన్ వస్తుంది లేదా మలై కాటన్ వస్తుంది. ఇది అలా కాదండి, మనకేంటంటే బోర్డర్ లో వచ్చేసి ఇలా మలై కాటన్ వస్తుంది, ప్లస్ పైన వచ్చి మనకి ఇలా కోటా కాటన్, ఇలా మనకి tie and dye design type లో అనేది మనకి ఇలాగా కోటా ప్లస్ మలై కాటన్ మిక్సప్ లో అనేది వస్తుందండి.
combination. Okay
design కూడా చూసుకుంటే ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఫుల్ షిబోరి వచ్చేసి ఇలా సన్న జరీ బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ చూసుకుంటే ఏంటంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో సింగిల్ కలర్ లో, అది కూడా లైట్ కలర్ చార్ట్.
okay
మనకి శారీ మొత్తం చూసుకుంటే డార్క్ వస్తుందండి. బార్డర్ లో వచ్చేసి లైట్ కలర్ చార్ట్ లో అనేది మనకి బార్డర్ అనేది వస్తుంది. ఇవి కూడా అంతే మేడం, శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీ ఎలా అయితే షిబోరి ఉంటుందో, శారీ మీద ఏ కలర్ అయితే హైలైట్ కలర్ ఉంటుందో అదే కలర్ లో ఇలా షిబోరి డిజైన్ తో మనకి blouse అనేది వస్తుంది మేడం.
okay
పళ్ళు కూడా చూసుకుంటే ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇలా పళ్ళు అనేది వస్తుంది.
border colour పళ్ళు వస్తుంది.
అవునండి, మనకి పళ్ళు కూడా పెద్ద పళ్ళునే, మనకి డబల్ ఫోల్డ్ లో ఉంది కదా, అందువల్ల మనకి అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కానీ వన్ మీటర్ దాకా పళ్ళు అనేది వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం షిబోరి వచ్చింది కాబట్టి పళ్ళు ప్లెయిన్ ఇచ్చేసారండి.
ప్లెయిన్ వచ్చేసిద్దండి.
ఓకే,
మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఇవి ఇవి కలర్స్ వచ్చేసి మనకి మొత్తం సెవెన్ కలర్స్ వస్తాయి మేడం.
ఇవి కాస్ట్ అండి? Okay,
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
four dub four seventy nine rupees అండి.
అవునండి.
మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ ప్లెయిన్ పళ్ళు వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా జరీ స్ట్రైప్స్ వచ్చేస్తాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి malai cotton madam.
Okay,
Malai cotton మీద ఏంటంటే మనకి డిజైన్ అనేది ఇలాగ జరీ డిజైన్, శారీ మొత్తం కూడా ఫుల్ పట్టు శారీస్ ఎలా అయితే వస్తాయో అదే విధంగా అనేది వస్తుందండి.
okay
మనకి ఇది జరీ కదా గుచ్చుకునిద్ది అనుకుంటారు, కానీ కాదండి, ఇది జరీలోనే జరీ థ్రెడ్ అనేది వస్తుంది కదండి.
soft.
అలా మనకి ఏంటంటే చాలా స్మా సాఫ్ట్ గా అనేది వస్తుంది, మంచి షైనింగ్ అనేది ఉంటుంది మేడం.
Okay
fabric కూడా చూసుకుంటే మల్మల్ కాటన్ అనేది వస్తుంది. ఇవి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఏంటంటే మొత్తం ఇలాగా పట్టు బుట్టాతో ఫుల్ జకాట్ టైప్ లో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది price వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
okay
మనకి బయట మార్కెట్ అంతా కూడా ఎయిట్ ఫిఫ్టీ దాకా అనేది సేల్ చేస్తున్నారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఇవేంటంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సింగిల్స్ అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం. మనం ఇచ్చే ప్రైస్ లో కన్ఫర్మ్ గా బయట ఎక్కడా ఉండదండి. సెట్ మొత్తం తీసుకున్నా గానీ ఆ ప్రైస్ అనేది కన్ఫర్మ్ గా ఇవ్వరు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఏంటంటే రీసేలర్స్ కోసమని ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది.
okay
మనకి పళ్ళు పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం, ఇదిగోండి ఇంత హెవీగా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి పళ్ళు వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా ఇంత హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే, మనకి మొత్తం కూడా సాఫ్ట్ జరీ వీవింగ్ వస్తుందండి. అండ్ మొత్తం వైట్ బేస్ పైన షిబోరి కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది. చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాయి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.